నమస్కారం. ఈరోజు మనం ఒక చిన్న సరదా పని చేద్దాం. తెలుగులో కొన్ని ముఖ్యమైన పదాలు నేర్చుకుందాం. అది మన శరీరం గురించే. మరింకెందుకు ఆలస్యం, రండి తల నుండి మొదలుపెట్టి అరికాళ్ల వరకు మన శరీర భాగాలన్నిటినీ తెలుగులో ఏమంటారో తెలుసుకుంటూ ఒక చిన్న టూర్కు వెళ్ళొద్దాం. సరే, మన టూర్లో మొదటి స్టాప్ తల, ఆ చుట్టుపక్కల ఉండే భాగాలు. ఏదైనా మొదలుపెట్టాలంటే పైనుంచే కదా. సో హెడ్ని తెలుగులో తల అంటారు. చాలా సింపుల్. మరి తల పైన ఏముంటుంది? జుట్టు. ఇంగ్లీష్లో హెయిర్ అంటాం కదా, దాన్నే తెలుగులో జుట్టు అంటారన్నమాట. ఇప్పుడు ఒక చాలా ఇంటరెస్టింగ్ విషయం చూద్దాం. మనకు ఒక కన్నుంటే దాన్ని కన్ను అంటాం. అది రెండు ఉంటే కళ్ళు. చూసారా, ఇది తెలుగులో చాలా కామన్ ప్యాటర్న్, సింగ్యులర్ ప్లూరల్ అన్నమాట. ఈ ప్యాటర్న్ గుర్తుపెట్టుకోండి, ముందు ముందు చాలా ఉపయోగపడుతుంది. సరే, మన ముఖంలో ముందుకు వెళ్తే నోస్. తెలుగులో దీన్ని ముక్కు అని పిలుస్తాం. మ్మ్, ఇక్కడ మళ్ళీ మనం ఇందాక మాట్లాడుకున్న ప్యాటర్న్ వచ్చేసింది. ఒక చెవి అయితే చెవి, అదే రెండు చెవులైతే చెవులు. చూసారా ఎంత ఈజీనో? Okay, next mouth. దీన్ని తెలుగులో నోరు అంటాం. మరి టూత్, టీత్ సంగతేంటి? ఇప్పటికీ మీకు ఆ ప్యాటర్న్ తెలిసిపోయి ఉంటుంది కదా. ఎగ్జాక్ట్లీ. ఒకటే ఉంటే పన్ను, అన్నీ కలిపి ఉంటే పళ్ళు, అంతే. నోటి లోపలికి వెడితే టంగ్. తెలుగులో దీన్నే నాలుక అంటారు. సరే, ఈ తల భాగాన్ని ముగించే ముందు చివరి పదం నెక్. దీన్ని తెలుగులో మెడ అంటాం. ఓకే, ఇప్పుడు తల నుంచి కొంచెం కిందకి వెళ్దాం. ఇప్పుడు మనం శరీరం మధ్య భాగానికి వచ్చేసాం. అంటే మొండెం గురించి తెలుసుకుందాం. ఈ మొండెం పై భాగంలో ఉండే షోల్డర్ని తెలుగులో భుజం అని పిలుస్తాం. ఇక శరీరం వెనకవైపు బ్యాక్ని తెలుగులో వీపు అంటారన్నమాట. ఈ సెక్షన్లో మనం తెలుసుకునే చివరి పదం స్టమక్. దీన్ని తెలుగులో కడుపు అంటారు. ఓకే, మన టూర్లో చివరి భాగానికి వచ్చేశాం. ఇప్పుడు చేతులు, కాళ్ల గురించి చూద్దాం. మళ్ళీ మన ఫేవరెట్ ప్యాటర్న్, ఒక హ్యాండ్ని చేయి అంటాం. అది రెండూ అయితే చేతులు. సింపుల్. అదే ప్యాటర్న్ చేతివేళ్లకి కూడా వర్తిస్తుంది. ఒక్క ఫింగర్ని వేలు అంటాం. మరి అన్నీ కలిపి వేళ్ళు. చూసారా? సరే, ఇప్పుడు కిందకొస్తే లెగ్స్. తెలుగులో వీటిని కాళ్ళు అంటారు. మళ్ళీ అదే రూల్, ఒకటి ఉంటే కాలు, రెండు ఉంటే కాళ్ళు. మన ఈ చిన్న టూర్లో చివరి స్టాప్ కాలి అడుగు భాగం, ఫుట్. దీన్ని పాదమంటారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనము కేవలం కొన్ని పదాలు నేర్చుకోలేదు, వాటిని సులభంగా ఎలా నేర్చుకోవచ్చో ఒక పద్ధతిని కూడా చూశాం.
చూడండి, మనం తల నుంచి కాళ్ల వరకు ఒక ఆర్డర్లో వెళ్ళాం. దీనివల్ల పదాలు గుర్తుపెట్టుకోవడం ఈజీ అవుతుంది. అలాగే మధ్యలో కన్ను, కళ్ళు, చెవి, చెవులు లాంటి ప్యాటర్న్స్ని గమనించాం. ఇలా చిన్న చిన్న గ్రూపులుగా ప్యాటర్న్స్తో నేర్చుకుంటే ఏ భాషలోనైనా పదజాలం పెంచుకోవడం చాలా తేలిక. చూశారు కదా, ఈ పద్ధతితో మనం మన శరీరం గురించి చాలా పదాలు నేర్చుకున్నాం. మరి ఇదే టెక్నిక్ ఉపయోగించి చుట్టూ ఉండే వస్తువుల పేర్లను నేర్చుకోవడానికి ట్రై చేయండి. మీ అన్వేషణ ఇలాగే కొనసాగించండి.